Hi viewers, మన క్యాటలిస్ట్ వే ఛానల్ ఇస్తున్నది ఎందుకంటే ఈరోజు జగన్ బర్త్డే, జన్మదినం. మరి పోసాని కృష్ణమురళి ఇప్పుడు చెప్పాడా ఎప్పుడు చెప్పాడా నాకు అర్థం కావట్లా. వీడియో అయితే దొరికింది, వెనకాల అటాచ్ చేస్తాను చూడండి. అండ్ సోషల్ మీడియాలో ఒకటి బాగా వైరల్ అవుతుంది. నేను కొంతమంది మన క్రైస్తవ సోదరులు అంటే నా ఫ్రెండ్ ఉంది, సిమెంట్ సిమెంట్ అంటే ఆట పట్టిస్తాను, తనకు ఫోన్ చేసి మరి అడుగున్నా, ఏంటి శివ అంటే ఇలా అడిగితేను ఏదైతే ఉందో అది ఒకసారి గూగుల్లో కొట్టండి, సాతాన్ అయితే యేసుక్రీస్తు పుడతానికి ఒక నాలుగు రోజుల ముందు పుట్టాడని నాకైతే తెలీదు, బట్ అందులో ఏకంగా అధ్యాయం ఎన్నో వాక్యం ఇవన్నీ ఇచ్చాడంటే there is a possibility వెతుకని అన్నారు. తాను చెప్పక వెతుకుతూ ఉన్నప్పుడు నాకు కనిపించలేదు. అప్పుడు నాకు అనిపించింది, ప్రపంచంలో ఒక్క హైందవ మతం, హైందవ ధర్మం, సనాతన ధర్మంలో మాత్రమే మనిషి దేవుడు ఇద్దరు ఒకటి అన్నట్టు చెప్పారు. నువ్వు మంచి పనులు చేస్తే నువ్వు దేవుడు అన్నట్టే, అండ్ నువ్వు దేవుడు నమ్మవా ఒక నమ్మవాకు, బట్ సాటి మనిషి ప్రేమించు, వాడిని గౌరవించు, ఆకలితో వాడికి ఆకలి తీర్చు, నువ్వు సంపాదించిన దాంట్లో సొసైటీ తిరిగివు. ఇలా ఏవైతే ఉన్నాయో ప్రతి చోట కూడా ఎలాగంటే ఈవెన్ భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడు అదే చెప్తాడు, నీ పని నువ్వు చేయి, ఆ చేసేది ఎలా ఉండాలి, ఇతరులు ఆ పని చేస్తే నీకు ఇబ్బంది అన్నప్పుడు నువ్వు ఆ పని చేయమా అన్నట్టు చెబుతూ, ఎవరు ఎన్ని చెప్పినా అంతిమంగా నీ మనస్సాకు చెప్పిందే చేరబో స్వధర్మం చెప్తూ ఆల్మోస్ట్ ఇటువంటివే ఉన్నాయి. బట్ ఇందా క్రాస్ చెక్ చేసిన అందులో మరి కల్పితమో లేదా నిజంగా అలాగుందో నాకు తెలియదు. ఈ జిహాదీలు అంటూ వాళ్ళు వచ్చేసి కూడా కాఫిర్లు అంటూ అల్లాని నమ్ముతాను చంపేయాలంటూ అల్లానే దేవుడు అంటూ వాళ్ళు కొంతమంది కొంతమంది అందరూ అనరు మళ్ళాట. అలాగే క్రైస్తవులో కూడా నా చిన్నప్పటి నుంచి ఉంటున్నది ఏమని, విగ్రహారాధన అంటే ఇక ఆల్మోస్ట్ వాళ్ళు ఇంకా చీకట్లో ఉన్నట్టు, వాళ్ళు దేవుడిని నమ్మనట్టు, అంటే యేసుని గనక ఒప్పుకోకపోతే దేవుడని వాళ్ళు ఇంకా సాతాన్ అన్నట్టే, చీకట్లో ఉన్నట్టే. ఎందుకు సాతాన్ అంటే ఎవడురా బాబు అంటే దెయ్యం అంటారు, రాక్షసుడు అంటూ ఉంటారు. క్రాస్ చెక్ చేసింది ఏంటంటే విరోధి, శత్రువు, దేవుని మాట నమ్మనివాడు, దేవుని మాట పాటించినవాడు, మనలో ఉన్నటువంటి చెడే ఆ సాతాను. సో ఇప్పుడు విషయం ఏంటి, జగన్మోహన్ రెడ్డి పుట్టినటువంటి ఇరవై ఒకటో రోజు, ఇరవై ఒకటో తారీఖు డిసెంబర్, అంటే క్రీస్తు పుట్టడానికి నాలుగు రోజుల ముందు ఉన్నటువంటి ఈ రోజునే సాతాను పుట్టాడు. ఆ సాతాను పుట్టుకని యెహోవా దేవుడు, పరలోకమైనటువంటి దేవుడు గుర్తించి తన బిడ్డ అనేటువంటి యేసుని పంపాడు. ఆ సాతాను వల్ల ఈ లోకం చెడుగా మారబోతుంది, నువ్వు ఆ సాతానాన్ని సంహరించి లోకాన్ని కాపాడని పంపున్నాడు. అలా ఈ సాతాను పుట్టినరోజే యేసు జగన్ కూడా పుట్టున్నాడు కాబట్టి ఈ జగన్ కూడా అలాంటి వాడే. మహాభారతంలో కూడా దుర్యోధనుడు పుట్టినప్పుడు లోకమంతా ఆల్మోస్ట్ అల్లా కల్లోలం అన్నట్టుగా అయిపోయింది. ఎవరు ఇంత ఘోరంగా ఏంట్రా బాబు చెక్ చేస్తే వీడి వల్ల కురువంశ నాశనం, వీడి వల్ల రాజ్యం అల్లకల్లోలం, వీడి వల్ల అరిష్టాలు ఎన్నో జరుగుతాయని చెప్పేసి ముందు చెప్పి వీడిని చంపేద్దామని అంటే కాదు కూడదని ధృతరాష్ట్రుడు అంటాడు, నా కొడుకు నేను చూసుకుంటాను రా బాబు అంటాడు.
అలా కొంతమంది పుట్టినప్పుడు ముందుగానే అశరీరవాణి ఆకాశవాణి హెచ్చరించింది చెప్తారు. మహాభారతం బై ఎస్పీ మన రెండో ఛానల్ ఉంది కదా, నేను అందులో ఇస్తున్నాను మహాభారతం స్టార్ట్ చేస్తాను చూడండి. అందులో అది మూడో క్రితం నాలుగో క్రితం ఆ ఎపిసోడ్ వచ్చింది. ధర్మరాజు పుట్టినప్పుడు ఎలా, భీముడు పుట్టినప్పుడు ఎలా అశరీరవాణి పలుకుతారు, అలాగే అర్జునుడు పుట్టినప్పుడు ఎలా, నకుల సహదేవులు పుట్టినప్పుడు ఎలా అన్నప్పుడు వీళ్ళు పుట్టక అన్నది ఏం సూచించబోతుంది, వీళ్ళు ఏం చేస్తారు? సింపుల్, మన జీసస్ పుట్టినటువంటి అప్పుడు కూడా పలానా వాళ్ళకి పలానా చోట అన్నట్టుగా దేవదూత సమయంలో ఇంటిస్తారనమాట. ఇప్పుడు ఏమంటానంటే ఈ లోకానికి సంబంధించి ఘోరం అన్నా బెస్ట్ అన్నా ఆ వేలు అన్నప్పుడు పైనుంచి దేవదూతలు పలుకుతారట. అలా కొంతమంది ఆ పుట్టిన తేదీలు రిమైనింగ్ వాటిలో కూడా ఇలా తేడాలు ఉంటాయి అని చెప్పేసి ఈ సోషల్ మీడియా మొత్తం వైరల్ చేస్తూ ఉన్నారు. అది జగన్కి సంబంధించిన నిజమెంత అబద్ధం ఎంత, క్రైస్తవులు ఎవరుంటే వాళ్ళు కామెంట్ చేయండి. సో జగన్ పుట్టినరోజు నాడు నేను ఆయన అసలు ఏం అనదలుచుకోవట్లేదు, బట్ ఓవరాల్గా మీకు తెలియాలి కాబట్టి ఎలా ఉంది ఏంటి మహాభారతంలో జీ క్రైస్తవంలో రిమైనింగ్ అని చెప్తా ఉన్నా. సో ఇప్పుడు ఏంటి నేను చెప్పదలుచుకుంది, జయంతి అంటే ఓరే అయ్యా, ఒక మనిషి పుట్టాడు, చనిపోయాడు. చనిపోయిన తర్వాత కూడా ఆయన గొప్పవాడు అనుకుంటే ఆయన పుట్టినరోజు ఒక డేట్ ఉండేది కదా, ఆ రోజు ఇప్పుడు గాంధీ ఉన్నాడు, అక్టోబర్ రెండు గాంధీ జయంతి. గాంధీ బతికే ఉన్నాడు, గాంధీ జన్మదినం. ఈరోజు ఈయన పోసాని కృష్ణమురళి ఏమని ఈనాట జయంతులు జరుపుకోవాలట. అరే బతికే ఉన్నాడు రా సామె, వర్ధంతులు జరుపుకోవాలట. వర్ధంతి అంటే మనిషి మరణించిన తర్వాత చనిపోయిన రోజు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ డిసెంబర్ ఇరవై రెండు ఒక మనిషి చనిపోయాడు. నెక్స్ట్ ఇయర్ వచ్చింది డిసెంబర్ ఇరవై రెండు, చనిపోయే సంవత్సరం అవుతుంది, అది వర్ధంతిగా జరుపుతారు. సో విషయం ఏంటంటే మీలో చాలామంది జయంతికి వర్ధంతికి తేడా తెలియని వాళ్ళు, ఎదుటి వాళ్ళకి విష్ చేసేటప్పుడు ఎలా విష్ చేయాలంటే అర్థం కాక ఓవర్ ఎగ్జాగరేషన్తో పిచ్చి పిచ్చిగా ఏది పడితే అది పలకండి, ఏది పడితే చెప్పకండి, పోస్టులు కూడా చేయకండి. అంతిమంగా ఈ వీడియోలో నేను నాలుగు టాపిక్లు కవర్ చేస్తే ఇంట్రెస్టింగ్గా ఉంటుందని ఈ సాటర్డే ఇస్తూ ఉన్నాను మన క్యాటలిస్ట్ వే ఛానల్లో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కనుక నచ్చితే పది మందికి షేర్ చేయండి. అండ్ మన ఫిఫ్త్ ఛానల్ ఏదైతే ఎస్పీ వీస్ ఛానల్, దాన్ని కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికి ఒక వెయ్యి మంది అవటానికి ఒక రెండు వందల యాభై మంది బ్యాలెన్స్ ఉన్నారు. చక్కగా సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొత్త ఉత్సాహం అనేది వస్తుంది. The best వేలో దానిలో కూడా డైలీ ఒక వీడియో బెస్ట్ దానిలో పెడుతున్నాను, ఇంకా బెస్ట్ వేలో పెడదాం.
జగనన్న, మీకు జన్మదినాలు,
హే, ఇప్పుడు నువ్వు ఏమన్నావు?
నీ జయంతులు, నీ వర్ధంతులు వర్ధిల్లుతూనే ఉంటాయి. అనా, happy birthday.
I love you Raja.